హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నిన్న మా చిన్న కొడుకు ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ కోసం స్కూల్కి వెళ్ళిన. సో సెయింట్ మైకిల్ స్కూల్లో ఆల్రెడీ మా పెద్ద బాబు చదువుతున్నాడు. మా చిన్నోడు కోసం వెళ్ళిన. ఈ ఫీజు స్ట్రక్చర్ తీసుకొని అయితే ఇంటికి వచ్చిన. ఎంత ఘోరంగా ఉంది చూడండి ఫీజెస్ అయితే. ఇక్కడ యాన్యువల్ ఫీజు అనేది 20,900 ఉంది. అడ్మిషన్ ఫీజు అనేది 30,000. ఈ అడ్మిషన్ ఫీజు అనేది మనం జాయిన్ చేసినప్పుడు వన్ టైం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఈ యాన్యువల్ ఫీజు అనేది మాత్రం ఎవ్రీ ఇయర్ ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు ఎవ్రీ ఇయర్ యాన్యువల్ ఫీజు అనేది కంపల్సరీ ఉంటుంది. అంటే యాన్యువల్ ఫీజులో బుక్స్, నోట్ బుక్స్, పెన్సిల్స్, ఇంకా స్కూల్కి సంబంధించిన ఏ ఈవెంట్ జరిగినా కూడా మన నేమ్ అడగరన్నట్టు ఈ యాన్యువల్ ఫీజులోనే వస్తుంది. ఇంకా ఫీల్డ్ ట్రిప్స్ అని అవన్నీ దీంట్లోనే వస్తుంది. ఇంకా ట్యూషన్ ఫీజు వచ్చేసరికి ఎవ్రీ మంత్ 5,500 11 మంత్స్ పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటే ఈ admission fee, annual fee, tuition fee 1 మంత్ది, ఇది టోటల్ ఇప్పుడు వన్ టైమే 56,400 పే చేయాలంట. సో ఇది కాకుండా ఇది ట్యూషన్ ఫీజు. ఒకవేళ మనం డ్రాప్ చేస్తేనేమో మనకి ట్రాన్స్పోర్ట్ ఉండదు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకి 2,500 పడుతుంది బస్సులో వెళ్తే 11 మంత్స్. ఇది వచ్చేసి 27,500 అవుతుంది. Plus 5,500 tuition fee into 11 months 60,500. Total ఎంత అవుతుందంటే మా చిన్నోడికి వన్ ఇయర్కి 27,500 plus 88,000 plus 20,900, 1,08,900 rupees అవుతుంది. ఆల్మోస్ట్ 10,000, 1,10,000 అవుతుంది ఎవ్రీ ఇయర్. సో ఇదండి వన్ ఇయర్ మనము ఫస్ట్ క్లాస్ అబ్బాయికే 1,10,000 ఖర్చు పెట్టాలా పెట్టొద్దా? ఫస్ట్ క్లాస్ అబ్బాయికి 1,10,000 ఇయర్లీ పెట్టొచ్చా పెట్టొద్దా? మరి మీరు కామెంట్ చేయండి. సో నాకైతే చాలా ఎక్కువ అనిపిస్తుంది. మళ్ళీ ఈ ట్యూషన్ ఫీజు కూడా క్లాస్ పెరిగే కొద్దీ ఇది కూడా 8 to 10% పెరుగుతుంది. అంటే మరి 10th class వచ్చేవారికి ఎంత పెరుగుతుందో, ఇక్కడ ఈ యాన్యువల్ ఫీజు కూడా మనకు 8 to 10% పెరుగుతుంది. ఇది ఇద్దరిని చదివించేసరికి మాకు చాలా చాలా అవుతట్టుంది. ఈ ఇంత ఇంత ఫీజులు ఉన్న తర్వాత మనం ఇంకేం ఆస్తులు కూడా పెట్టుకుంటాం చెప్పండి. ఈ వీళ్ళని చదివించేసరికి మనకు చాలా చాలా అవుతుంది కదా. ఇది CBSE Saint Michael school Alwal ఇది.